హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను శ్రీనివాస్. janasena పార్టీ అధినేత pawan kalyan గారు ఒక బహిరంగ లేఖని రిలీజ్ చేయడం జరిగింది. ఆ లేఖ ఎవరికి రాశారు అంటే ఎవరైనా అనుకునేది janasena పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అని. కానీ అందులోని సారాంశం కూటమిలో ఉన్న మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలకి అర్థం కావాలనే విధంగా ఆయన రాయడం జరిగింది. ఎన్నికల ముందు జతకట్టి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం, బీజేపీ, janasena పార్టీలు రాష్ట్రాభివృద్ధి మీద దృష్టి పెడుతున్న సమయంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న సమయంలో కొంతమంది తమ స్వార్థం కోసం కూటమిలో విచ్ఛిన్నాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న వాటికి ఎవరు పడితే వాళ్ళు ఎటు ఎటువంటి ఎట్లాంటి స్టేట్మెంట్లు అంటే అట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వవద్దు, దీనివల్ల కూటమికి ఎఫెక్ట్ అవుతుంది, రాష్ట్రానికి ఎఫెక్ట్ అవుతుందని ఆయన మరీ మరీ వేడుకుంటూ ఆ లెటర్ రాయడం జరిగింది. దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాష్ట్రాభివృద్ధి నిజంగా కోరుకుంటే పనికి మాలిన వీడియోలు, పనికి మాలిన సలహాలు కూటమి ప్రభుత్వానికి, పెద్దలకు ఇవ్వకండి. Thank you.